చవక ధరలో రెండు కొత్త స్మార్ట్ టీవీలను లాంచ్ చేశారు. ఇండియాలో రెండు కొత్త స్మార్ట్ టీవీలను విడుదల చేసింది. ఈ రెండు స్మార్ట్ టీవీలను బడ్జెట్ సెగ్మెంట్లో ప్రజలకు ఆకట్టుకునే ఫీచర్స్తో తీసుకొచ్చింది ఈ సంస్థ. ఈ రెండు కొత్త స్మార్ట్ టీవీల సేల్ను కూడా కంపెనీ ప్రారంభించింది. ప్రముఖ స్మార్ట్ ఫోన్ తయారీ కంపెనీ దైవా ఇండియాలో రెండు కొత్త స్మార్ట్ టీవీలను విడుదల చేసింది. ఈ రెండు స్మార్ట్ టీవీలను కూడా మధ్యతరగతి ప్రజలకు అందుబాటులో ఉండే బడ్జెట్ సెగ్మెంట్లోనూ అందరినీ ఆకట్టుకునే ఫీచర్స్తో తీసుకొచ్చింది. ఈ రెండు కొత్త స్మార్ట్ టీవీల సేల్ను కూడా ఈ కంపెనీ ప్రారంభించింది. తైవా స- సరికొత్తగా విడుదల చేసిన ఈ రెండు స్మార్ట్ టీవీ ధర మరియు ఫీచర్స్ పై ఒక లుక్కేద్దామా? తైవా న్యూ స్మార్ట్ టీవీ ధరలు ఇలా ఉన్నాయి. తైవా ఇండియాలో thirty two inches H D ready మరియు forty three inches F H D smart టీవీలను విడుదల చేసింది. ఇందులో థర్టీ టూ ఇంచెస్ స్మార్ట్ టీవీని ఏడు వేల నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు ప్రైస్ ట్యాగ్తో, నలభై మూడు ఇంచెస్ స్మార్ట్ టీవీని పదమూడు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయల ప్రైస్తో ట్యాగ్తో లాంచ్ చేసింది. ఈ రెండు స్మార్ట్ టీవీలను ఫ్లిప్కార్ట్ నుంచి సేల్కి అందుబాటులోకి తీసుకొచ్చింది. ఈ టీవీలపై గొప్ప బ్యాంక్ డిస్కౌంట్ ఆఫర్లను కూడా అందించింది. ఈ టీవీలను బీఓబీ కార్డ్, ఫెడరల్ మరియు I D F C first credit card E M I ఆఫర్లతో కొనుగోలు చేసే వారికి పది శాతం అదనపు బ్యాంక్ డిస్కౌంట్ లభిస్తుంది.